ఆదివారం యొక్క విశిష్టత, ఆదిత్యుడు సూర్యుని యొక్క వైశిష్ట్యం ఈరోజు తెలుసుకుందాం. మనందరికీ తెలుసు, ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చాత్ అని నానుడి. అంటే ఆరోగ్యం కావాలంటే సూర్యుడిని, ఐశ్వర్యం కావాలంటే శివుణ్ణి పట్టుకోవాలి. అయితే ప్రతిరోజు మనం సూర్య ఉపాసన చేయడం ఓన్లీ బ్రాహ్మణుడు, అది కూడా గాయత్రి పూర్వక మంత్రపూర్వకంగా సంధ్యావందనం చేసి ఆరాధిస్తాడు. అలా చేయలేని వాళ్ళు సూర్యునికి ద్వాదశ నామావళి అని ఉంది. ప్రతిరోజు స్నానం అయ్యాక సూర్యుడికి ఎదురుగా నిలబడి ఈ 12 నామాలు జపం చేసే వాళ్ళకి ఆరోగ్య బాధలు క్రమక్రమంగా తొలగిపోతాయి. అవి ఏంటంటే ఓం మిత్రాయ నమః, ఓం రవయే నమః, ఓం సూర్యాయ నమః, ఓం భానవే నమః, ఓం ఖగాయ నమః, ఓం పూష్ణే నమః, ఓం హిరణ్యగర్భాయ నమః, ఓం మరీచయే నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సవితృనే నమః, ఓం అర్కాయ నమః, ఓం భాస్కరాయ నమః. ఈ 12 మంత్రాలు జపం చేయడం వల్ల ఆరోగ్యం వస్తుంది.